అలాంటిది నన్ను బెదిరించడానికి వినోద్ బాలా గారి గురించి నువ్వు మాట్లాడిన వినోద్ బాలా గారి గురించి నువ్వు మాట్లాడిన మాటలు, హరి గారి గురించి నువ్వు మాట్లాడిన మాటలు, నీ పర్సనల్ విషయాలన్నీ బయట పెట్టేస్తా, పెట్టేయన్నాను. అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఇలాగే అడిగానండి, బెదిరిస్తున్నావా అంటే ఎస్ బెదిరిస్తున్నా అన్నాడు. అంటే నాకెక్కడ నేను బాధపడ్డ విషయం ఏంటంటే ఇన్నేళ్ల ఫ్రెండ్షిప్లో ఇలా ఇలాంటి మనిషితోనే నేను స్నేహం చేసిందనే బాధపడ్డా. అప్పటికి పన్నెండో తారీఖు కానీ పదిహేనో తారీఖు కానీ చివరికి మీరు నమ్మరు, మే పదిహేనో తారీఖు నాకు వాట్సాప్ కాల్ చేసి, బావా నాకు ఎలక్షన్ రిజల్ట్స్ మనం గెలిచిన రిజల్ట్స్ ఉన్నాయి నాకు కావాలన్నాడు. నేను ఎందుకు బావా రిజల్ట్స్ మనం గెలిచాం కదా ఆల్రెడీ, అది నోటీస్ బోర్డులో మన అసోసియేషన్ నోటీస్ బోర్డులో పెట్టుంటుందండి, ఇప్పటికీ బయట నోటీస్ బోర్డులో అంటించి ఉంటారు, కింద ఎలక్షన్ ఆఫీసర్ సంతకం ఉంటుంది, ప్రెసిడెంట్ సెక్రటరీ అందరి పేర్ల సంతకాలు పెట్టుంటాయి, అది నాకు కావాలి అన్నాడు. వచ్చి తీసుకో అన్నా. అంతకుముందు మన లాయర్ గారు ఏమన్నారంటే, ఎప్పుడైతే ఈయన పదిహేనో తారీఖు కెమెరాతో లోపలికి వచ్చేసారో సార్ అతను మన అసోసియేషన్కి రాకూడదు అని లెటర్లో మెన్షన్ చేసి పంపించాం. అతను నాకు అది గు- గుర్తు చేస్తూ, మీరే లెటర్ ఇచ్చారు కదా ఆఫీస్కి రాకూడదని, నాకు స్క్రీన్ షాట్ పంపించమంటే నేను మొన్న మే పదిహేనో తారీఖు టైంలో స్క్రీన్ షాట్ తీసి పంపించా. తర్వాత అన్నాడు నాకు మినిట్స్ బుక్లోది కావాలి అన్నాడు. నేను ఇవ్వను విజయ్ అన్నా. ఫ్రెండ్షిప్ కోసం ఈ మాత్రం చేయవా? నేను చేయను. మినిట్స్ బుక్ అనేది ఎగ్జిక్యూటివ్ కమిటీకి సంబంధించింది. మినిట్స్ బుక్లో విషయాలు నీకే కాదు ఎవరికీ చెప్పకూడదు, అది బై డిఫాల్ట్. ఈసీ కమిటీలో వాట్సాప్ గ్రూప్లో డిస్కషన్ ఎలా అయితే బయటికి రాకూడదు, మినిట్స్లో రాసుకుంది బయటికి రాకూడదు. అంటే నువ్వు ఈ మాత్రం ఫ్రెండ్షిప్లో చేయవా? చెయ్యను. ఇది కూడా ఎందుకు పంపానంటే ఇది కూడా ఎందుకు పంపానంటే నోటీస్ బోర్డులో ఉంది కాబట్టి, పబ్లిక్ డిస్ప్లే కాబట్టి. నువ్వు నా ఫ్రెండ్ అన్నప్పుడు ఇంకా నా ఇంకా నువ్వు నా ఫ్రెండ్ అని అనుకున్నా, ఇంత జరిగినా కూడా. అంటే నా కొడుక్కి పదిహేడు సంవత్సరాలు, వాడి కూతురికి పదిహేడు సంవత్సరాలు, నా కొడుకీడు నీకు కూతురు ఉంది, నీకు ఒక ఫ్యామిలీ ఉందని ఆలోచించాను కాబట్టి నీకు ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ నోటీస్ బోర్డులో ఉంటే అది తీసి పేపర్ పెట్టి స్క్రీన్ షాట్ పంపించా. అది పంపించిన తర్వాత నాకు మినిట్స్ కాపీ కూడా కావాలి కౌశిక్ అంటే నేను ఇవ్వనని చెప్పా. ఓహో అయితే ఇవ్వవా, సరే. ఆ తర్వాత మొన్న ఇరవై ఏడో తారీఖు రాత్రి కలిసి అతను చెప్పిన మాట ఇది, నువ్వు గనక తొమ్మిదో తారీఖు కోర్టులో సారీ చెప్పి నన్ను జనరల్ సెక్రటరీగా రీఇన్స్టేట్ చేయకపోతే నువ్వు ఏమైతే మాట్లాడావో మొత్తం రికార్డ్స్ని బయట పెట్టేయమన్నా. నేను ఎవరిని లకార మకారాలు తిట్లా, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్న విషయంలో నేను మాట్లాడా. నేను డెఫినెట్గా హరన్న గురించి కన్నా బాలాన్న గురించే మాట్లాడాను. ఏం మాట్లాడాను? పాతికేళ్ళు చేశారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, ఇంకా ఎందుకు ఇలాగే మాట్లాడా. అంతేగాని అతను మాట్లాడినట్టుగా ఒక ఆడదాని గురించి నేను మాట్లాడలా. ఇది నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. బట్ నాకెక్కడ నాకెక్కడ బాధ అనిపించిందంటే ఇంత స్థాయికి దిగజారిపోవాలా, తప్పు చేసావని తెలిసి తెలిసి తప్పు చేసావని పన్నెండో తారీఖు ఒప్పుకున్న తర్వాత మళ్ళీ పదిహేనుకి వచ్చేది నా వాయిస్ కాదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే సభ్యులు మీరు అందరూ ఇప్పుడు కొన్ని రికార్డింగ్స్ విన్నారు. సో ఇదండి మొత్తం విషయం.